జెర్రీ కుమారన్న అన్న జేసీ భాష గారు ఎక్కడ ఉన్నా కూడా కోర్టులోకి రావాలా? జత యజమాని శాలువతో సన్మానం చేయాల. భాష గారు మరియు సిద్ధంగడ్డి రామకృష్ణ గారు, జెర్రీ కుమార్ గారు రాండన్న. జెర్రీ కుమార్ గారు రాండన్న. జెర్రీ కుమార్ గారు రాండన్న. కుమార్ అన్న. గౌరవ సర్పంచ్ అయినటువంటి శేషారెడ్డి గారు శాలువతో సన్మానంలో పాల్గొన్నారు. జెర్రీ కుమార్ గారు అన్న జతని శాలువతో సన్మానం చేయాలా? కబడ్డీ కింగ్ రంగా సిద్ధగట్టు రామకృష్ణ ఈ జత యజమాని శాలువతో సన్మానం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. జెర్రీ కుమార్ గారు ఈ యొక్క కార్యక్రమానికి ఒక రైతు కుటుంబంలో జన్మించి ఈ యొక్క కార్యక్రమానికి పదివేల రూపాయలు ఇచ్చినటువంటి రైతు బిడ్డ గౌరవ పెద్దలు జేసీబీ బ్రదర్స్ వారు ఎడ్ల జత యజమానికి శాలువతో సన్మానం చేస్తున్నారు. ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్, గట్టిగా క్లాప్స్ కొట్టాలా? ఘనమైన చప్పట్లు. Okay, thank you.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, యశ్వంతర గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్న మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. స్వరాజ్ దాచి వాళ్ళ జతనే మొదటి స్థానంలో. ఇప్పుడు ఈ జత సైరా సమర. ఐదో జత వారు బయలుదేరావాల. పుట్లూరు నాగేంద్ర గారు తురకపల్లి, గడ్డం వెంకటేశ్వర గారు ఆర్చపల్లి వారి జత బయలుదేరావాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి.
పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పైన ఎండ కింద మంట మామ.
ఇది నాలుగవ జత అండి.
ఆశ మసగలేదు, కళ్ళకప్పడి లేగల.
మొత్తం ఇరవై ఒక్క జతలు వచ్చాయి.
ఇవాళ నలభై వేల రూపాయల కట్ట మశాక. జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ శ్రీ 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 విజయదశమి పండుగ శుభ సందర్భాన ఆరు ఆరు పళ్ళ విభాగంలో మంచి కాంపిటీషన్ జతలు అన్ని జతలు కూడా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత కోస్తా. ఆహాహాహాహా. తోపు! తోపు! ఆ! ఆహాహాహాహా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఐదో జత వారు బయలుదేరి రావాలా. పుట్లూరు నాగేంద్ర గారు తిరుపతి, గడ్డం వెంకటేశ్వర్లు గారు ఆరు జమ్ములు వారి జత బయలుదేరి రావాలా. ఆహాహాహాహా. కేకలు కేకలు. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు. అరటికాయల కట్ట కట్ట. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని బిఎస్ఎస్ రెడ్డి గారి ఎడ్ల జత నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ చీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కడినే కత్తి పట్టా. నాది పెత్తనం కోసమో కాదు, పరపతి కోసమో కాదు, ముందు తరాలకు నాకిచ్చిన బాధ్యత. చీమ మీద ఎపాక్షన్ వీర నరసింహారెడ్డి. పుట్టింది హుసేనాపురం, చదివింది ప్యాపిలి, స్క్రోలింగ్ కర్నూలు. ఆహాహాహాహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అది వేస్తా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. బాబు ఐదో జత వారు బయలుదేరావాలా? పుట్లూరు నాగేంద్ర గారు, తిరుకపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లాను కంబైన్డ్.
నువ్వు ఎవరన్నా పిల్ల కొడుకు పెట్టి కానీ అంటే అయితానే అన్నం తినరా, ఏం తినలేంటారా వాళ్ళు.
గడ్డం వెంకటేశ్వర్లు గారు, ఆర్జన్నుల గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి.
మయ్య అవుతావా? మయ్య మయ్య తెప్పిస్తారా?
మంచి కాంపిటీషన్ జత కూడా. అబ్బో అన్న ఐదో జత వారు బయలుదేరావాలా?
చిన్న అన్న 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 కొంచెం ఇటు రండి, కొంచెం ఇటు రండి, కొంచెం.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడిపోతే వాడు, వాడమ్మ మొదలంటూ ఈ పదవి నాది అనే అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఆహాహాహాహా. అబ్బో సందడే సందడి. సమయం ఐదు నిమిషాలు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుపుతే కొట్టే రకం కాదు, గెలుపుకొని కొట్టే రకం. ఆహాహాహాహా. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆ!
ఆహాహాహాహా. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. నేను అడుస్తే నీకు అలుపొస్తుందేమో, నేను అడుస్తే నాకు ఊపొస్తుంది మా అమ్మ యొక్క పెద్దలాగా. సమయం మీకు మూడు నిమిషాలు. సమయము లేదు మిత్రమా, శరణమా. శనగపాల పాయసం అంతరాల చిన్న సుబ్బన్న శనగపాల పాయసం కొత్త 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 అంటుంది. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే నలభై వేల రూపాయలు నాలుగు కట్టలు. కట్ట కట్ట హుసేనాపురం అరటికాయల కట్ట.
సురేష్.
ఒక సెకండ్ ఉందా?
రపరపలాడుతున్నామంట.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. నలభై వేల రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ ఎన్నికలు మంచి మహాన్ మేధావులు ఉన్నారు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఇప్పుడు పప్పులో కాలేశా.
మొత్తం ఇరవై ఒక్క జత అండి వచ్చింది.
నలభై సెకండ్లు.
ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
ఓ మీరిద్దరు అటే ఇటే వస్తున్నారన్న అడ్డం అన్న. అన్నా అన్నా మీ ఇద్దరు ఏడే ఉంటున్నారన్న, కొంచెం అటుగాని ఇటుగాని వెళ్ళండి.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతు పిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జతలో లాగిన దూరం మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మీరు అట్లా ఊరి నా ఎమ్మడి ఉరికి తత్తే నేను తప్పు పెడుతున్నారేమనుకుంటారు.